ఆస్తులు పెంచుకొని ప్రజలకు సేవలకు సేవలకు సేవ చేయాలని చెప్పి నర్సాపూర్లో, మెదక్లో మేము పోయి వారితో అందరు మహిళలు కూడా నేను మళ్ళీ పోయి వాళ్ళ గ్రూప్లలో పోయి కలిసి ఫోటోలు దిగి వారందరినీ అడగడం జరిగింది. ఏమ్మా, ఏం అనిపిస్తుంది ఈ కాంగ్రెస్ ప్రజాపాలనలో ఎట్లా ఉందని చెప్పి ఆ మహిళలందరినీ కూడా కో- అడగడం జరిగింది. వాళ్ళందరూ కూడా ఇదే చెప్తున్నారు, సార్ చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడే రోహిత్ గారు చెప్పినట్టు మాకు గ్యారంటీ కార్డు ప్రకారంగా ఆస్తులు పెంచుకొని ప్రజలకు సేవలకు సేవలకు సేవ చేయాలని చెప్పి నర్సాపూర్లో, మెదక్లో మేము పోయి వారితో అందరు మహిళలు కూడా నేను మళ్ళీ పోయి వాళ్ళ గ్రూప్లలో పోయి కలిసి ఫోటోలు దిగి వారందరినీ అడగడం జరిగింది. ఏమ్మా, ఏం అనిపిస్తుంది ఈ కాంగ్రెస్ ప్రజాపాలనలో ఎట్లా ఉందని చెప్పి ఆ మహిళలందరినీ కూడా కో- అడగడం జరిగింది. వాళ్ళందరూ కూడా ఇదే చెప్తున్నారు, సార్ చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడే రోహిత్ గారు చెప్పినట్టు మాకు గ్యారంటీ కార్డు ప్రకారంగా.